మీనరాశికి చెందినటువంటి వారందరికీ కూడాను 2019వ సంవత్సరం మార్చి మాసంలో వారి యొక్క రాశి చక్రంలో ఉన్న గ్రహస్థితులను బట్టి కానీ చూసినట్లయితే, వాటి గోచారాన్ని మనం కానీ పరిశీలించినట్లయితే ఈ ఫలితాలు లభిస్తున్నాయి. అది ఏమిటంటే, గురు యొక్క దృష్టి ఈ మీనరాశి మీద 5వ దృష్టితో ఉండడం అనేది ధనం ఒక ప్రవాహంలా రాబోతుందండి. ఇంతవరకు మీరు ఇచ్చినటువంటి మాట నిలుపుకోకుండా ఉన్నారు. ఇప్పుడు ఎవరికైనా మీరు డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఖచ్చితంగా ఇచ్చేస్తారు. అయితే ఇంకొక డైరెక్షన్లో మనం దాన్ని చూసినట్లయితే ఈ మీనరాశికి ధన, వాక్, కుటుంబ స్థానంలో కుజ భగవానుడు కూర్చోవడం, అదే మీనరాశికి 12వ స్థానంలో రవి భగవానుడు రావడం, 11వ స్థానంలో శుక్ర భగవానుడు ఉండడం, వీటన్నిటిని పరిశీలించినట్లయితే 2 12 స్థానాల్లో 2లో కుజ భగవానుడు, అలాగే 12వ స్థానంలో రవి భగవానుడు కూర్చొని ఉండడం వల్ల మీరు కొద్దిగా ఇబ్బందులు పడతారు. అంటే కుజుడు మొదటే కోపస్థితి, అందువల్ల ఏమవుతుంది, కుటుంబంలో కోపాన్ని ప్రదర్శించడం జరుగుతుంది. అందువల్ల వాక్కును జాగ్రత్త పెట్టుకోవాలి. ముక్కోపితనంగా ఉంటారు. ఆ మాట వల్లే మీకు చెడ్డ జరిగే అవకాశం కుటుంబంలో ఉంటుంది, గొడవలు జరుగుతాయి. అదే 12వ స్థానంలో రవి భగవానుడు ఉండడం వల్ల అక్కడ వ్యయం ఎక్కువగా ఉంటుంది, బాగా అలసిపోతారు, ఎక్కువ శ్రమ పడినా కానీ ఫలితం ఉండదు అని చెప్తుంది. ఇది మనం గమనించవలసినటువంటి అవసరం. అయితే 11వ స్థానంలో శుక్ర భగవానుడు కూర్చో ఉన్నాడు కదా, లాభస్థానం అయింది కదా, మాకేంటి లాభం అంటారా? చూడండి, మీ ఇంటికి మోడర్న్ గూడ్స్ వస్తాయండి. ఎలాంటి మోడర్న్ గూడ్స్ అనుకుంటున్నారు? ఎలక్ట్రానిక్ సంబంధించిన కావచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, ఒక ఏసీ కావచ్చు, ఇతర ఇతర వస్తువులన్నీ కూడాను మీ ఇంటికి ఎత్తుక్కుంటూ రాబోతున్నాయి. అంటే స్త్రీలు కోరినవన్నీ కూడా రాబోతున్నాయి అని అర్థం. 4వ ఇంట్లో రాహు భగవానుడు కూర్చోవడం వల్ల మాతృ సంబంధమైన అనారోగ్యము దెబ్బతింటుంది. అది ముఖ్యంగా మనం గమనించాలి. అందువల్ల తల్లిని జాగ్రత్తగా చూసుకోవాలి. అంతేకాకుండా ఇక్కడ గురు భగవానుడి యొక్క దృష్టి 9వ స్థానం ఉంది, భాగ్యస్థానంలో ఉన్నాడు కనుక పూర్వపుణ్య స్థానము లభిస్తుంది. మీ యొక్క కులదేవత, ఇష్టదేవత, ప్రార్థన దేవత, దర్శన దేవత యొక్క అనుగ్రహాలు ప్రాప్తించబోతున్నాయి కాబట్టి సమాజంలో ఎన్ని కష్టాలున్నా కానీ నెగ్గుకొని ముందుకు రావడానికి అవకాశాలు కనబడుతున్నాయి. అయితే మీరు చేయవలసిందల్లా ఏంటి తెలిసిన, 24 అలాగే 26 తేదీల్లో చంద్రాష్టమం 23వ తేదీ కూడా రాబోతుంది కనుక మీరు తగు జాగ్రత్తలు తీసుకుని కొన్ని విషయాల్లో పోస్ట్ పోన్ చేయండి. ఎవరికైనా మాట ఇవ్వడంలో కానీ, వివాహ సంబంధాలు చూడడం కానీ, లేదా వ్యాపారాన్ని మొదలు పెట్టడం కానీ, దూర ప్రాంతాలకు ప్రయాణం కావడం కానీ, ఇలాంటి వాటిని పోస్ట్ పోన్ చేయడం మంచిది. అది జాగ్రత్తగా మీరు కానీ పరిశీలించినట్లయితే మీకు అర్థమవుతుంది నేను ఎందుకు చెప్తున్నాను.
మీరు ముఖ్యంగా శివుని ఆరాధన చేయండి, హనుమాన్ ఆరాధన చేయండి, దక్షిణామూర్తి ఆరాధన కూడా చేయండి. ఈ విధానం చేయగలిగితే ఈ మాసం అంతా కూడా మార్చి మాసంలో మీనరాశికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇంతవరకు మేషరాశి మొదలు మీనరాశి వరకు మార్చి మాసంలో 2019లో ఏ విధమైన ఫలితాలు లభించబోతున్నాయి, పూర్వం మనం తీసుకున్నటువంటి డిఎన్ఏ విధానం ద్వారా మన యొక్క వంశ పారంపర్యంలో ఏ విధంగా గ్రహాలు వాటి శాపాన్ని పొంది మన యొక్క జాతక చక్రంలో వాటి యొక్క ప్రభావాన్ని చూపుతున్నాయనే విషయాన్ని ఇక్కడ మేళవించి చెప్పడం జరిగింది. వీటన్నిటిని మీరు పొందాలంటే మీరు అనుభవించినప్పుడే మీకు అర్థమవుతుంది. అందరూ చెప్పినట్లుగా గురువు అక్కడుంటే ఇలా చేసేస్తాడంటే లేదు, గురువుపై పనిచేసే రాహు శాపం వల్ల గురుదశలో కూడా రాహు యొక్క ప్రభావం ఉండడం వల్ల అక్కడే యాక్సిడెంట్లు, ఆత్మహత్యలు, సూసైడ్ చేసుకోవడము ఇలాంటివన్నీ జరుగుతున్నాయనేసి మీరు అర్థం చేసుకోండి. ఎందుకు గురుదశ గురు మహాదశ యోగించడం లేదు? గురు మహాదశలోనే ఎందుకు భార్యాభర్తలు విడిపోతున్నారు? గురు మహాదశలోనే ఎందుకు యాక్సిడెంట్లు అవుతున్నాయి? గురు మహాదశలోనే ఎందుకు సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నారు? దీనికి అన్నిటికీ కారణమే రాహువు. ఎందుకంటే రాహువు గురుపై శాపాన్ని చూపాడు. అందువల్ల గురువు మంచివాడు అయినప్పటికీ ఎందుకు అలాగా వ్యవహరిస్తున్నాడు అంటే ఇప్పుడు అర్థం అవుతుంది మీకు కూడా. ఇన్నాళ్ళు మీరు పరిశీలన చేస్తున్నటువంటి జ్యోతిష పరిశీలన కరెక్టా, ఇప్పుడు నేను చెప్తూ వస్తున్నటువంటి జ్యోతిష పరిశీలన కరెక్ట్ అనేది మీకే అర్థమవుతుంది. ఇది నిజం. కాబట్టి ఒకవేళ మీ యొక్క జాతక చక్రాన్ని మా ద్వారా పరిశీలన చేసుకోవాలనుకుంటే మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. మరో అంశంతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.